Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి తలకాయ కాళ్ళు ఫ్రెండ్స్, నా మోస్ట్ ఫేవరెట్ డిష్ అన్నమాట. ఈరోజు సండే అని చెప్పేసి తెచ్చుకున్నాం. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సినవి పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ కొత్తిమీర అండ్ కొన్ని హోల్ స్పైసెస్. ఇప్పుడు వచ్చేసి సేమ్ యాజ్ యూజువల్ కుక్కర్ పెట్టేసుకొని సరిపోయేంత ఆయిల్ వేసేసుకుందాం. తలకాయ కాళ్ళు కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్. ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఈ హోల్ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఇవి చిటుపొట్టు అనగానే దీంట్లో ఆనియన్స్ వేసుకుందాం. ఆఫ్టర్ that as usual పచ్చిమిర్చి, లైట్గా కొత్తిమీర కూడా వేసేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ తెచ్చుకుందాం. ఫ్రై చేసేసుకుందాం. యాక్చువల్గా ఫ్లేమ్ ఎక్కువ అయింది. సో ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దీంట్లో మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పీసెస్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీలో తలకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. యాక్చువల్గా కొందరు సెపరేట్ సెపరేట్గా వండుకుంటారు, తలకాయ వేరు కాళ్ళు వేరు. బట్ నేను వచ్చేసి రెండు కలిపేసి వండుకుంటాను అన్నమాట. నాకు ఇష్టం రెండు కలిపి వండడం. ఇట్లా వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకొని కలుపుకోవాలి. యాక్చువల్లీ అవి మంచిగా ఎక్కువ క్వాంటిటీ ఉందన్నమాట కుక్కర్లో, సో కలపడానికి కాస్త టైం తీసుకుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసుకొని ఉంచుకున్నా కాసేపు, జస్ట్ ఒక 2 మినిట్స్. పసుపు మంచిగా పట్టాలి ముక్కలకు అని చెప్పేసి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్ కదా, కొంచెం ఎక్కువ వేస్తున్నా. సేమ్ యాజ్ యూజువల్ అల్లం కూడా మంచిగా ముక్కలు అన్నిటికీ పట్టేలాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఆగాలి. ఇంకా ఆఫ్టర్ that దీంట్లో కారపొడి వేసుకుంటున్నా. మా రెడ్ చిల్లీ పేస్ట్ మా రెడ్ చిల్లీ కొంచెం రెడ్గా ఉంటుంది అన్నమాట. సో ఇంకా కారం కూడా వేసుకొని ప్రతి ఒక్క ముక్కకు పట్టేలాగా మంచిగా కలుపుకుంటున్నా.
నేను నాన్ వెజ్ లవర్ని ఫ్రెండ్స్. నాన్ వెజ్ అంటే తగ్గేదేలే. సో ఇప్పుడు కారం కూడా ఫ్రై అవ్వాలి, కాసేపు ఉంచుదాము. కారం కూడా ఉడకాలి అంటారు కదా, అట్లా ఇట్లా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం సరిపడాన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మన తలకాయ ప్లస్ కాళ్ళు ముదిరినవైతే కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి, లేతవైతే కొంచెం తక్కువ పడతాయి. నేను వచ్చేసి ఒక చెంబడు పోసిన ఫ్రెండ్స్. చెంబడు పోసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ చెంబు పోసేసిన, ఎందుకన్నా మంచిది, ఇక మనకు కావాల్సింది ఎలాగో సూప్ టైపే కాబట్టి పోసేసిన. యాక్చువల్గా ఇది మరీ ముదిరింది కాదు, మరీ లేతది కాదు, మీడియం సైజ్ అన్నమాట. సో మీడియం సైజ్కి 1.5 పోసేసిన. ఇంకా లిడ్ సాల్ట్ వేస్తున్నా, rock salt, pink rock salt అన్నమాట. అది వేసేసి కలుపుకుంటున్నా. మళ్ళీ ఒకసారి ఉప్పేసి కలుపుకున్న తర్వాత ఇంకా మళ్ళీ లిడ్ పెట్టేసుకోవాలి. ఇక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, యాక్చువల్గా నా హ్యాండిల్ ఊడిపోయింది కుక్కర్ది. ఇంకా ఆఫ్టర్ 3 విజిల్స్ మసాలా తీసుకున్న, గరం మసాలా. పీస్ ఉడికిందా లేదా అని చెప్పేసి ఒకటి ఆ బ్లాక్ పీస్ తీసి టేస్ట్ చేసిన అన్నమాట. ఉడికింది. ఇంకా ఇప్పుడు అందులో గరం మసాలా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. సూప్ కొంచెం ఎక్కువ అయింది ఫ్రెండ్స్. సో నాకు తలకాయ కూర సూపీ సూపీగా తినడమే ఇష్టం. ఆ సూప్ టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. అయితే ఇంకా సూప్ కొంచెం మగ్గేదాకా కాసేపు ఉంచుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది, సూప్ ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు. ఇప్పుడు ఇందులోనే లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర పుదీనా కూడా వేసాను మళ్ళీ కొంచెం. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో యమ్మీ అండ్ టేస్టీగా ఉండే తలకాయ కూర రెడీ.